పుంగనూరు నియోజకవర్గంలో మైనార్టీ సోదరులకు అండగా ఉంటానని TDP నేత చల్లాబాబు తెలిపారు. పుంగనూరులో గత ప్రభుత్వ హయాంలో ముస్లింలపై దాడులు చేసినప్పుడు కేసులు బనాయించారని అన్నారు. ఇక ముస్లిం సోదరులు భయపడకుండా TDP కి అండగా ఉంటూ వచ్చారని తెలిపారు. సీఎం చంద్రబాబు ముస్లింలకు అండగా ఉంటున్నారని చల్లాబాబు తెలిపారు.
ఈ పుంగనూరు పట్టణంలో ఎన్నో అవాంఛనీయ కార్యక్రమాలన్నీ జరిగినాయి. ఎప్పుడు కూడా బయట రావాలంటే కూడా, మాట్లాడాలంటే కూడా, ఒకరికొకరు నలుగురు కూర్చొని మాట్లాడుకోవాలంటే కూడా స్వేచ్ఛ లేని పరిస్థితి ఈ పుంగనూరు పట్టణంలో ఉండింది. ఎందుకంటే అన్ని భయాందోళన కార్యక్రమాలు చదువుకునే యువకుల మీద కూడా ఈ పట్టణంలో కేసులు పెట్టి జైలుకు పంపించిన పరిస్థితులన్నీ కూడా మీరు గమనించినారు. అప్పట్లో కూడా మీరు మైనార్టీ సోదరులు కొంతమంది నా వెనకంటే ఉన్నా కూడా ఎవరిని లెక్క చేయకుండా నన్ను ముందుకు నడిపించినారు. ఈ రోజు అదే మైనార్టీ సోదరులు వేల సంఖ్యలో ఇక్కడికి వచ్చి నాకు స్వాగతం పలికినందుకు మీకందరికి కూడా శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నా.